హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ప్రియా నీ దాన్ని స్టోరీ మీకు నచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. రియాక్ట్ అయ్యే ఆ కొందరికి చాలా చాలా thanks. మీరు ఇలాగే మీ లైక్స్ ఇచ్చి కామెంట్స్ ఇస్తూ నన్ను సపోర్ట్ చేయాలి. మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి మీరు సహాయపడాలని మనవి. సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇంకా నచ్చితే మీ మిత్రులకి షేర్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్రియా నీ దాన్ని టెన్. కొంపదీసి తన ప్రియురాల దగ్గరికి తీసుకెళ్ళి క్షమాపణలు చెప్పిస్తాడా ఏంటి? ఆ ఆలోచనకి ఉలిక్కిపడ్డాను. చచ్చినా చెప్పకూడదు అనుకున్నాను. నేను ఆమెని ఊరికే ఏమీ అనలేదు. ఆమె చేస్తుంది సరిగ్గా లేదు కదా. ఒక పెళ్ళైన మగాడితో సంబంధం పెట్టుకోవడం ఏంటి? ఎంత ప్రియుడైనా పెళ్ళైన వాడిని కోరుకోవడం తప్పు కదూ. నేను ఆలోచనలో ఉండగా కారు ఆగింది. అప్పుడు అర్థమైంది డాక్టర్ సోనాలి దగ్గరికి తీసుకువచ్చాడని. మేము ఎవరమో తెలియకుండా మాస్కులు పెట్టేసుకుని లోపలికి నడిచాం. ఆ రోజు ఫెర్టిలిటీ సెంటర్లో ఎక్కువ మందే కనపడుతున్నారు. పిల్లలు లేక దీన్ని ఆశ్రయించడం ఒక ఎత్తు అయితే, అర్హత ఉందో లేదో తెలియకుండానే నేను ఇందులోకి వచ్చేయడం మరొక ఎత్తు. ఇది దేనికి దారితీస్తుందో మరి. మేము సరాసరి వెళ్ళి సోనాలి క్యాబిన్లో కూర్చున్నాం. సోనాలి చాలా బిజీగా ఉంది. మరో గంట తర్వాత వచ్చింది. రాగానే రిషిని నన్ను పలకరించింది. నేనైతే ఆమెను చూడగానే ఒక దెయ్యాన్ని చూసినట్టు చూశాను. కానీ నన్ను ఎవరూ పట్టించుకోలేదు. ముఖ్యంగా సోనాలి కూడా లైట్ తీసుకున్నట్టుంది. సోనాలి రమ్మన్నావు? నా ముందే అడిగాడు రిషి. ప్రాసెస్ జరిగి ఫిఫ్టీన్ డేస్ దాటిపోయింది రిషి, అందుకే తనని చెక్ చేయాలి అంది సోనాలి. ఈరోజు విషయం ఏంటో తెలిసిపోతుందన్నమాట. దేవుడా, ఇదంతా జరగకుండా చూడు ప్లీజ్ అనుకున్నాను మనసులో. లోపల ఎన్నో మొక్కులు మొక్కుకున్నాను. కానీ సోనా వన్ మంత్ కూడా? రిషి సంశయిస్తూనే అడిగాడు. అవని, మీరు లోపలికి వెళ్ళండి అంటూ నాతో చెప్పి నర్స్కి సైగ చేసింది. చాలా విసిగనిపించినా మౌనంగా లోపలికి నడిచాను నేను. లేదు రిషి, ఆల్రెడీ తన పీరియడ్ అయిన థర్టీన్త్ డేకి ప్రాసెస్ స్టార్ట్ చేశాం. ఇప్పటికి ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. అంటే వన్ మంత్ అయిపోయినట్టే కదా. సోనాలి చెప్తున్న మాటలు నాకు గదిలోకి వినిపిస్తున్నాయి. చాలా అసహ్యంగాను కోపంగానూ ఉంది వాళ్ళిద్దరి మీద. ఇప్పుడు నేను టెస్ట్ చేస్తాను, బ్లడ్ టెస్ట్ అవి చేయాలి అంది సోనాలి. ఎంత టైం పడుతుంది? రిషి అడిగాడు. వన్ అవర్ కూడా పట్టదు. నిజానికి లాస్ట్ టైం తనకి అనస్థీషియా ఇవ్వాల్సిన పని లేదు. ఇదేమీ పెయిన్ఫుల్ ప్రాసెస్ కాదు. కానీ తనకిష్టం లేదు, అందుకే తప్పలేదు. తన ప్రెగ్నెంట్ అవ్వడానికి పాసిబుల్ ఉందా లేదా అని ఇప్పుడు తేలిపోతుంది రిషి, సోనాలి వివరించింది. వాళ్ళు చాలా చిన్నగా మాట్లాడుతున్నా నాకు స్పష్టంగా వినపడుతున్నాయి. ఎంత మోసం అనుకోకుండా ఉండలేకపోయాను నేను.
ఆ తర్వాత సోనాలి వచ్చింది. నా చేతి నుంచి సిరంజిలోకి రక్తం లాగేశారు. కర్టెన్ పక్కకి అనడంతో రిషి నా వైపు చూస్తూ కనిపించాడు. అతడి మీద కోపాన్ని, అసహ్యాన్ని అంతా నా కళ్ళలో నింపుకొని మరీ చూశాను. అతడు రెండు క్షణాలు కూడా సూటిగా నన్ను చూడలేకపోయాడు. మరో అరగంట వెయిట్ చేశాక, రిషి, రిజల్ట్స్ పాజిటివ్ చూపిస్తోంది. కానీ ఇంకొక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ చెక్ చేయాలి. టేక్ కేర్ ఆఫ్ హర్ నన్నే చూస్తూ అంది సోనాలి. రిషి తల ఊపాడు. సోనాలి మాటలకు ఒక్కసారిగా నా గుండె ఆగి కొట్టుకుంది. సోనాలి మాటలు పదే పదే చెవుల్లో మోగుతున్నాయి. నేను నేను ప్రెగ్నెంటా? నా మనసు నాకు చెప్తోంది. ఏంటి ఇదంతా? ఎలా అనుభూతి చెందాలో కూడా నాకు తెలియట్లేదు. నా మనసు, మెదడు మళ్ళీ స్తబ్దతని ఆశ్రయించుకున్నాయి. రిషి, సోనాలి మాట్లాడుకునేవి ఇంకేమీ నాకు వినిపించడం లేదు. అతడు లేచాక అతడి వెనక బొమ్మలా నడుచుకుంటూ కారు దగ్గరికి వచ్చాను. నా చేతులు విపరీతంగా వణికిపోతున్నాయి. నా శరీరం స్వేదంతో నిండిపోయింది. అప్రయత్నంగా నా పొట్ట మీదకి నా చెయ్యి వెళ్తోంది. వణుకుతున్న నా చేతి వేళ్లతో నా పొట్టని తడిమాను. నన్ను నేను సముదాయించుకోవడానికి చాలా సమయమే పట్టింది నాకు. మా ఇంటికి వెళ్ళాలి ఉన్నట్టుండి గట్టిగా అరిచాను. అతడు నా వైపు ఒకసారి చూశాడు. కారుని మా ఇంటి వైపుకి మళ్లించాడు. అతడు కారులోనే ఉన్నాడు. మౌనంగా లోపలికి నడిచాను. నేను లేకపోవడం నేను ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్కలు బిక్కుబిక్కుమంటూ దిగులుగా ఉన్నాయి. పువ్వులేమో మనోవ్యధ చెందుతున్నట్టు వేలబడిపోతున్నాయి. పచ్చగా ఉన్న నా పెరడు ఎండిపోయిన వనమైంది. నాకే తెలియకుండా నా కళ్ళల్లోంచి కన్నీళ్లు జారిపోయాయి. తులసికోట పాదులో దాచిన తాళం బయటికి తీసి తలుపు తెరిచాను. ఇల్లంతా శ్మశాన నిశ్శబ్దాన్ని తలపిస్తోంది. నా ఇంట్లో వస్తువులు, సామాన్లు నన్నెంతో ఆప్యాయంగా చూస్తున్నాయి. గోడ మీద వేలాడుతున్న అమ్మా నాన్న ఫోటోల వంక చూడలేకపోయాను. నేరుగా నా గదిలోకి వెళ్ళి నా వస్తువులు చిన్న బ్యాగ్లో పెట్టుకుని తీసుకుని హాల్లోకి వచ్చాను. నేను మళ్ళీ వెళ్ళిపోతున్నందుకు నా ఇంటి గోడలు వెలవెలబోతున్నట్టు చూస్తున్నాయి. మళ్ళీ ఇక్కడికే తిరిగి వస్తాను వాటన్నిటికీ మాట ఇచ్చి ఆ గుమ్మం దాటి బయట అడుగుపెట్టాను. అతను నన్నేం అడగలేదు. నేను ఏదీ చెప్పలేదు. మా మధ్య మౌనం గర్వంగా కూర్చొని చోద్యం చూస్తోంది. ఇంటికి చేరుకున్నాం. వెను వెంటనే పళ్ళరసం, మరో గంట అవ్వకుండానే భోజనం, సమయానికి మందులు. ఇదంతా ఎవరికోసమో నాకు తెలుసు. మా ఇంటి నుంచి తెచ్చుకున్న నా ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకున్నాను. ఈ రెండు నెలల కాలంలో బోల్డన్ని మిస్డ్ కాల్స్. అవన్నీ చూసే ఓపిక నాకు లేదు. కానీ ఆ రకంగానైనా కాస్త సమయం వెళ్ళబుచ్చొచ్చని ఒక్కొక్కటిగా చూస్తున్నాను. ప్రతిమ నుంచి కూడా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అది నెల క్రితం. ప్రతిమని నా మీద కోపం పోయిందని సంతోషపడి వెంటనే తిరిగి ఫోన్ కాల్ చేయబోయి ఆగిపోయాను. కారణం, తనతో మాట్లాడితే నా దుఃఖమంతా వెళ్ళగక్కుతాను. అది ఊరుకోదు. ఎవరినైనా సరే ఎదిరించడానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడు నష్టం ఎవరికి? వీళ్ళెవరికీ కాదు, కేవలం నాకు మాత్రమే. ప్రతిమ కారణంగా నా ముఖంలో అంతో ఇంతో బయటికి వచ్చిన నవ్వు క్షణాల్లోనే మాయమైపోయింది. పుస్తకాలు చదువుతూ, ఫోన్ చూస్తూ కాలం గడిపేయడానికి సిద్ధపడిపోయాను నేను.
అంతకంటే ఇంకేం చేయాలి నేను? రిషి సాయంత్రం సమయం ఎక్కువ ఇంట్లోనే ఉంటున్నాడు. ఉదయమంతా ఎక్కడుంటున్నాడో నాకైతే తెలీదు. మా మధ్య ఒక్కడంటే ఒక్క మాట కూడా పుట్టడం లేదు. అతడు మందుల గురించి, ఫుడ్ గురించి నాతో ఏం మాట్లాడడం లేదు. కానీ వాటన్నిటిని నేను తీసుకునేలా చేస్తున్నాడు. ఒకరోజు సాయంత్రం గదిలో ఒక్కదాన్నే కూర్చున్నాను. అదే సమయంలో నా ఫోన్ మోగింది. నిజానికి ఫోన్ తీసుకొచ్చుకున్న దగ్గర నుంచి ఒక్కసారి కూడా నా ఫోన్ కాల్ రాలేదు. ఏదో అన్నోన్ నంబర్ చూడగానే ఎవరో అర్థం కాలేదు నాకు. లిఫ్ట్ చేశాను. అవని అంటున్న ఎవరిదో సుపరిచితమైన స్వరం. కానీ ఎవరో అర్థం కాలేదు. అవని మరోసారి వినిపించగానే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. అతను ఎవరో నాకు అర్థమైపోయింది. అవని మాట్లాడవేంటి అని అడిగాడు. సందీప్! నా గొంతు వణికింది. నా బ్రతికేంటో కానీ వెధవలందరికీ భయపడాల్సి వస్తుంది. ఆహ్ గుర్తుపట్టావే, గుర్తుపట్టకుండా ఎలా ఉంటావులే సందీప్ నవ్వుతుంటే వికారంగా అనిపించింది. ఎన్నో రోజుల నుంచి కాల్ చేస్తున్నాను, ఇన్నాళ్ళకి కాల్ లిఫ్ట్ చేశావన్నమాట అన్నాడు సందీప్. ఎందుకు కాల్ చేశావ్ అని అడిగాను. పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకున్నావంట కదా, పెద్ద ఇంటికి కోడలైపోయావు, ఎలా ఉన్నావో తెలుసుకోవద్దా అని సందీప్ అదే నవ్వుతూ అన్నాడు. ఇక ఆపుతావా చిరాగ్గా అరిచాను నేను. నాకు ప్రపంచంలో అందరికంటే నచ్చని వ్యక్తి ఎవరు అంటే ఇదిగో ఈ సందీప్. అసహ్యం అంటారే దానికంటే ఎక్కువ అన్నమాట. నా లైఫ్లో వీడి మూలంగా ఎన్నో రోజులు మనశ్శాంతి లేకుండా బ్రతికాను. వీడు మళ్ళీ దాపురించాడు. ఏ అనర్థం తెచ్చిపెడతాడో అని నాకు భయం వేసింది. సంతోషంగా ఉండి ఉంటావు కదా, ఉండు ఉండు, ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవదు అన్నాడు కోపంగా. మాట్లాడనిస్తున్నా కదా అని ఎక్కువ మాట్లాడకు. నువ్వేం మాట్లాడినా భయపడ్డానికి ఎవరూ లేరిక్కడ. నేనేంటో మర్చిపోయావా అరిచేశాను కోపంగా. సందీప్ కసిగా పళ్ళు నూరుకున్నాడు. నాకు ఎవరు అండ లేకున్నప్పుడే, సాధారణ అమ్మాయిగా ఉన్నప్పుడే నిన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించాను. అలాంటిది ఇంత పెద్ద ఇంటికి కోడలనై ఒక వ్యాపారవేత్త భార్యనైన నేనేంటో ఈ పాటికి నీకు అర్థమవ్వాలే అన్నాను గర్వంగా. సందీప్ మాట్లాడలేదు. నీ అంతు చూస్తా సినిమా డైలాగ్ వేసి కట్ చేశాడు. సందీప్ అచ్చం పాములాంటి వ్యక్తి. అతడు ఎప్పటికైనా విషం నింపుకున్నవాడే. అతని నుంచి నాకు ప్రమాదమే. కానీ ఇప్పుడు అతని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవాలని లేదు నాకు. ఏదో చెయ్యాలి అంటున్నాడు కదా, చూద్దాం ఏం చేస్తాడో. అయినా ఈ మనుషులు ఈ ఇల్లు అంటే ఇష్టం లేదంటావు, అంతకుమించి అసహ్యం అంటావు. అలాంటప్పుడు ఈ మనుషులని, ఈ ఇంటిని, పరపతిని ఎందుకు వాడుకున్నావు? నా అంతరాత్మ ప్రశ్నించింది. సమాధానం లేదు నా దగ్గర.
ఆ రోజు రాత్రి రిషి వచ్చాడు. కాస్త ఆలస్యంగా. అతడు ఎప్పటిలా ఫ్రెష్ అయ్యి భోజనం చేసి కూర్చున్నాడు. కాకపోతే ఎప్పటిలా పీకల దాకా తాగలేదు. నేను మౌనంగా ఉన్నాను. బొత్తిగా మనుషుల మీద అన్ని భావాలు తుడిచేసుకున్నాను నేను. ఈ మనుషులంటే నాకు భయం పోయింది, అసహ్యం పోయింది, జాలి పోయింది, కోపం పోయింది, ప్రేమ పోయింది. మొత్తానికి భావరహితంగా ఉన్న నేను శిలను నేను. నీతో మాట్లాడాలి అతని మాటలు వినిపించాయి. విననట్టే పుస్తకంలో తలదూర్చాను. నీకే చెప్తున్నాను, అర్థం కావడం లేదా? అతడి మాటల్లో విసుగు ఈసారి. అవని మరోసారి విసుగ్గా అరిచాడు. కారణం నేను తలెత్తి కూడా చూడకపోవడంతో. ఈసారి తల ఎత్తి చూశాను నేను. పిలుస్తుంటే వినిపించడం లేదా పొగరా? నన్నే చూస్తూ అన్నాడు. ఇంకా ఈ గోడలతోనో మంచాలతోనో పిలుస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు అనుకున్నాను. అందుకే పలకలేదు. నా మాటలకి కళ్ళు విప్పార్చి చూశాడు. అతడి ముఖం టమాటాలా మారిపోయింది. కష్టంగా కోపాన్ని పళ్ళు బిగించి ఆపుకున్నాడు అనడానికి గుర్తుగా అతని దవడ కండరాలు బిగుసుకుని మెల్లగా కదులుతున్నాయి. ఏంటో చెప్పమన్నట్టు చూశాను. నీతో మాట్లాడాలి అన్నాడు. నేను గోడ గడియారం వైపు తల తిప్పి చూశాను. అతడు చూశాడు. నేను మళ్ళీ అతని వైపు చూశాను. అతడు నా వైపు చూశాడు. ఇది నాకు నిద్రపోయే టైం, నాకేం మాట్లాడాలని లేదు, వినాలని లేదు. ఇంకా మేల్కొని ఉంటే నా ఆరోగ్యం పాడవుతుంది అని ముసుగు వేసుకొని పడుకున్నాను. అప్పటికే కళ్ళు చిన్నవి చేసి ముఖం చిట్లించి చూస్తున్నాడు నన్ను. అతగాడి చూపులకు ఎవరు భయపడాలి? ఛట్! నిర్లక్ష్యం పెరిగి పెరిగిపోయింది నాలో. మొదటిసారి ఏదో సాధించిన ఫీలింగ్. హాయిగా నిద్రపట్టేసింది ఆ రాత్రి. కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలపాలి అని మనవి. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.